Sin is serious.
పాపం ఎంతో తీవ్రమైంది.
I'll give you two examples of that.
రెండు ఉదాహరణలు మీకు చెప్తాను.
When Adam and Eve were put out of the Garden of Eden, for how many sins were they put out?
ఆదాము అవ్వలు ఏదెను తోటలోంచి బయటికి పంపివేయబడినప్పుడు వాళ్ళు ఎన్ని పాపాలు చేశారు?
Eve committed one sin.
అవ్వ ఒకటే పాపం చేసింది.
Adam committed one sin, disobeying God by eating from that tree.
ఆదాము కూడా ఒకటే పాపం చేశాడు. ఆ పండు తినవద్దు అంటే అవిధేయత చూపించి తిన్నారు.
Why didn't God just forgive them and say, it's okay, I'll forgive you, you stay here?
మరి ఎందుకు దేవుడు వారిని క్షమించి సరేలే అయిపోయింది అది అయిపోయింది ఇక్కడే ఉండండి అని ఎందుకు అనలేదు?
If your child breaks a plate in the house, what do you say when he comes and says, Daddy, I'm sorry, I broke that plate?
మన ఇంట్లో మన చిన్న పిల్లలు ఏమన్నా ప్లేట్ విరగొట్టి నాన్న నన్ను క్షమించి నేను ప్లేట్ విరగొట్టి అంటే మనం ఏం చేస్తాం?
You say, it's all right, son, it's a plate, it doesn't matter.
సరే సరే వెళ్ళి ఆడుకో, ఏం పర్వాలేదులే అంటాం.
Why didn't God say like that to Adam and Eve?
మరి ఆదాము అవ్వలతో దేవుడు ఎందుకు అనలేదు ఆ విధంగా?
Yeah, okay, you slipped up once, doesn't matter. Now be careful from now on.
సరే ఏదో ఒక్కసారే పడిపోయారు కదా, ఇప్పటి నుంచి అయినా మరి జాగ్రత్తగా ఉండండి అని ఎందుకు అనలేదు?
Why didn't God say that?
మరి ఎందుకు చెప్పలేదు దేవుడు ఆ విధంగా?
Why did God put them out of the Garden of Eden for one sin?
వారు చేసిన ఒకే ఒక్క పాపాన్ని బట్టి ఆయన ఏదెను తోటలోంచి ఎందుకు బయటికి పంపించేశాడు?
And since then, all the descendants of Adam for 6,000 years have got into so many problems because of one sin.
వారు చేసిన ఒక్క పాపాన్ని బట్టి ఆ తర్వాత 6000 సంవత్సరాలు కూడా ఆదాము అవ్వల యొక్క సంతానం అంతా కూడా ఎంతో ప్రయాసపడుతున్నారు.
All the sickness and cancer and death that has come in the world.
కాబట్టి ఈ లోకంలో వచ్చిన క్యాన్సర్లు, వ్యాధులు సమస్తమైనవి కూడా దాని ద్వారానే వచ్చాయి.
All the evil that has come to the world for 6,000 years.
6000 సంవత్సరాల నుంచి కూడా ఈ లోకంలోకి వచ్చిన చెడు మొత్తం దాని వల్లనే వచ్చింది.
For one sin.
ఒక్క పాపాన్ని బట్టి.
Have you understood now how serious one sin is in God's eyes?
దేవుని దృష్టిలో ఒక్క పాపం కూడా ఎంత తీవ్రమైందో మీకు అర్థమవుతుందా?
God knew what will happen when Adam and Eve are put out of the garden.
దేవునికి తెలుసు ఆదాము అవ్వలు ఏదెను తోటలోంచి బయటికి పంపించేసిన తర్వాత ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు.
He knew what will happen to their descendants for the next 6,000 years.
ఆదాము అవ్వల తర్వాత వచ్చే ప్రతి ఒక్క సంతానానికి 6000 సంవత్సరాలు ఏం జరగబోతుందో ఆయనకు తెలుసు.
He says that is the result of sin.
కానీ పాపం యొక్క ఫలితం అదే.
That is not the punishment for sin. Punishment for sin is finally in hell forever.
పాపానికి అది శిక్ష కాదు. పాపానికి శిక్ష ఏంటంటే నరకంలో నిరంతరం ఉండటం,
That is in the future.
అది భవిష్యత్తులో జరగబోయేది.
But the suffering that comes from the beginning of sin is already in the world.
కానీ ఆ పాపం వలన కలిగిన ఆ శ్రమలన్నీ ఈ లోకంలో ఇప్పటికే ప్రవేశించాయి.
For how many sins that Adam and Eve committed?
మరి ఆదాము అవ్వలు ఎన్ని పాపాలు చేశారు?
One sin.
ఒక్క పాపమే.
Have you understood how serious one sin is in God's eyes?
దేవుని దృష్టిలో ఒక్క పాపం యొక్క తీవ్రత అయినా ఎంత ఉంటుందో మీకు అర్థమవుతుందా?
Second proof,
రెండో రుజువు ఏంటంటే
When God wanted to forgive man's sin,
దేవుడు మానవుని యొక్క పాపాన్ని క్షమించాలనుకున్నప్పుడు,
he couldn't just say, okay, I see that you're sorry for your sin, you're forgiven.
సరే మీ పాపాల గురించి మీరు చింతిస్తున్నారు కదా, నేను క్షమించాను అని ఎందుకు అనలేదు?
After all, he's the ruler of the universe.
మొత్తానికి అసలు ఈ లోకం మొత్తం ఆయన చేతిలోనే ఉంటుంది.
There is no judge above God.
దేవునికి పైగా ఉన్న న్యాయాధిపతి ఎవరూ లేరు.
God is the one who makes all the laws for the universe.
కాబట్టి ఈ విశ్వానికి సంబంధించిన ప్రతి చట్టాన్ని, ప్రతి ధర్మశాస్త్రాన్ని చేసేదే ఆయన.
And if he forgives somebody, who is there above God to question him saying, why did you forgive him?
మరి ఆయన కేవలం క్షమించేస్తే ఆయన ఎవరొచ్చి అడుగుతారు, ఎందుకు ఇలా చేసావని అడిగేది ఎవరు అసలు ఆయన్ను?
There's nobody above God.
ఎందుకంటే దేవునికి పైగా ఉన్నవారు ఎవరు లేరు.
He can say, all right, I decide I forgive you. If you repent, I forgive you.
సరే నువ్వు మారు మనసు పొందావు కాబట్టి నేను క్షమిస్తున్నాను అనొచ్చు దేవుడు.
Just like a father will tell his son, okay, you're sorry for what you did, I have forgiven.
తండ్రి తన కుమారుడితో చెప్పినట్లుగా సరే నువ్వు మారు మనసు పొందావు కాబట్టి క్షమించానులే అనొచ్చు.
You know, if your child does something wrong
ఒకవేళ మీ చిన్న బిడ్డ తప్పు చేసినప్పుడు,
and comes and says, Daddy, I'm really sorry I did that wrong. Please forgive me.
నానా నన్ను క్షమించు, నేను ఆ విషయంలో తప్పు చేశాను,
Every father will forgive.
ప్రతి తండ్రి కూడా క్షమిస్తాడు.
Is God more loving or not?
మరి దానికంటే దేవుడు ప్రేమ కలిగిన వాడు కాదా?
Why does he not forgive when a person says, I'm sorry?
మరి నన్ను క్షమించండి అని సామాన్యంగా అడిగినప్పుడు ఆయన ఎందుకు క్షమించట్లేదు?
Because in God's law, sin deserves punishment.
ఎందుకంటే దేవుని యొక్క ధర్మ విధిలో మనం చూసినట్లయితే పాపానికి శిక్ష విధించాల్సిందే.
But you may say, God doesn't have to answer to anybody. What does it matter if he ignores that punishment and says, you're forgiven?
మరేంటి, దేవునికి పైగా ఉన్నవారు ఎవరూ లేరు కాబట్టి ఆయన శిక్షను కూడా ఆయన కావాలంటే రద్దు చేయొచ్చు కదా.
See, human beings do obey a law only because there's somebody above them to catch them if they disobey.
మానవులు ఒక ఆజ్ఞకి ఎందుకు లోబడతారంటే మన పైన ఉన్న వాళ్ళు ఎవరైనా పట్టుకుంటారని వాళ్ళు లోబడతారు.
If there's a policeman watching, we obey the traffic rules.
Police చూస్తున్నట్లయితే ట్రాఫిక్ రూల్స్ మనం పాటిస్తాం.
Because there's a law and order in the country, we obey the laws.
ఎందుకంటే దేశంలో ఒక చట్టం అనేది ఉంటుంది కాబట్టి దానికి మనం లోబడతాం.
It's always fear of some person above us that makes us obey a law.
కాబట్టి మన మీద పైన ఉన్న వారు మనం చూస్తున్నారని మనం ఇదే చూపిస్తుంటాం.
But what about God? He's got nobody above him.
కానీ మరి దేవుని పరిస్థితి ఏంటి? దేవుని కన్నా పైన ఉన్న వాళ్ళు ఎవరూ లేరు.
He can say, I decide that if a person repents, I can forgive him.
సరే, ఒక వ్యక్తి మారు మనసు పొందాడు కాబట్టి నేను క్షమించాలని నిర్ణయం తీసుకున్నానని దేవుడు అనుకుంటే,
But he could not Do it.
కానీ అలా కూడా చేయలేడు ఆయన.
Sin is so serious that it must be punished.
ఎందుకంటే పాపం ఎంతో తీవ్రమైంది, దానికి శిక్ష విధించబడాల్సిందే.
Even one sin.
ఒక్క పాపమైనా సరే,
One sin means you're put out of God's presence forever.
ఒక్క పాపమైనా కానీ దేవుని యొక్క సన్నిధి నుంచి నువ్వు శాశ్వతంగా తోలివేయబడతావు.
When God put Adam out of his presence, it was actually the first step to go to hell.
కాబట్టి నిజానికి దేవుని యొక్క సన్నిధి నుంచి మనం బయటికి వెళ్తున్నామంటే నరకానికి వెళ్ళటానికి మొదటి మెట్టు అది.
Adam was sent out of the Garden of Eden. That is the first step to hell.
ఆదాము ఏదెను తోటలోంచి పంపించి వేయబడ్డాడు, అది నరకానికి వెళ్ళటానికి మొదటి మెట్టు.
So how can God save man? Because he loves man.
మరి దేవుడు మానవుణ్ణి ఏ విధంగా రక్షిస్తాడు? మానవుణ్ణి ఎంతో ప్రేమిస్తున్నాడు దేవుడు.
He said somebody has to take the punishment.
ఎవరో ఒకరు ఆ శిక్షను అనుభవించాలి.
And who can take the punishment of eternity in hell for millions and billions of people in the world?
మరి నరకంలో నిరంతరం ఉండే శిక్ష ఈ లోకంలో ఉన్న కోట్ల వందల వేల కోట్ల మంది పాపాన్ని ఎవరు భరిస్తారు?
If one angel says, okay, I will go to hell, take the punishment.
ఒక దేవదూత చెప్పినట్లయితే వీరందరికి బదులుగా నేను నరకానికి వెళ్తానని,
He can take the punishment for one person.
కేవలం ఒక్క వ్యక్తి యొక్క పాపాన్ని మాత్రమే భరించగలడు.
And one angel will go to hell forever, take the punishment for one person.
ఒక వ్యక్తి యొక్క పాపాన్ని ఆయన భరించి నరకానికి వెళ్తాడు.
But who can take the punishment for billions of people
మరి వందల కోట్ల మంది పాపాలను ఎవరు భరిస్తారు?
and suffer eternity in hell?
నిరంతరం నరకంలో ఎవరు అనుభవిస్తారు దాన్ని?
Only God himself.
కేవలం దేవుడు మాత్రమే చేయగలడు ఆ విధంగా.
That's why Jesus came to this earth.
అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చారు.
And that's why he died on the cross.
అందుకే ఆ సిలువలో ఆయన మరణించారు.
Let me tell you something.
ఒక మాట మీతో చెప్తాను.
If there was only one human being in the world
ఒకవేళ ఈ లోకంలో ఒకే ఒక్క మానవుడు ఉండుంటే,
and he committed only one sin,
కేవలం ఆ ఒక్క వ్యక్తి ఒక్క పాపమే చేసి ఉండుంటే,
Jesus would still have come and died for that one sin that one man committed.
అయినా కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఒక్క వ్యక్తి గురించి, ఆ ఒక్క పాపం గురించి వచ్చి మరణించేవారే.
I think of myself, if I had committed only one sin in my life,
నా గురించి నేను ఆలోచిస్తే, నేను నా జీవితంలో ఒక్క పాపమే చేసినా,
all the people in the world had not committed sin,
ఈ లోకంలో ఉన్న మరెవరు కూడా ఏ పాపము చేయలేదనుకున్నా,
Jesus would have come and died for me.
యేసుక్రీస్తు ప్రభువారు నా గురించి వచ్చి మరణించేవాళ్లే.
I'll tell you, it is my understanding of that that has made me take sin seriously.
నేను చెప్తున్నాను, నేను పాపాన్ని తీవ్రంగా తీసుకోవటానికి నాకు అర్థమైన విధానం అది.
And that is the first step to victory over sin,
పాపాన్ని జయించే విషయంలో మొదటి మెట్టు ఇదే,
to take sin seriously.
పాపాన్ని తీవ్రంగా తీసుకోవాలి.
That is the second proof of sin is serious, that Jesus had to die on the cross to get man's sin forgiven.
మానవుని యొక్క పాపము క్షమించబడాలంటే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఆ శిలువలో మరణించాల్సిన అవసరం వచ్చింది. అదే పాపం ఎంత తీవ్రమైందో చెప్పడానికి రెండో రుజువు.
See,